హాయ్, హలో, నమస్తే, welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ను చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీలో మినీ బైపాస్ నుండి కేవలం ఒకటిన్నర కిలోమీటర్ పరిధిలో ఒక టూ బిహెచ్కే కలిగి ఉన్న న్యూ ఇండిపెండెంట్ హౌస్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఇప్పుడైతే మనం ఎలివేషన్ కవర్ చేస్తున్నాం చూడండి. ఈ కార్ పార్కింగ్ ఏరియా కూడా ఉంది. ఈ హౌస్ యొక్క ఎలివేషన్ అండి చూడండి. రెండు హౌస్లు ఉన్నాయండి. ఒక హౌస్ అయితే సేల్ అయిపోయింది, ఒక హౌస్ మాత్రమే మిగిలి ఉందండి. ఇప్పుడైతే మనం పార్కింగ్ ఏరియాలోకి వెళ్తున్నామండి. ఇదంతా కూడా car parking area. Two bedrooms ఉంటాయండి. వుడ్ వర్క్, సీలింగ్ కూడా కంప్లీట్ చేసేస్తున్నారు. ఈశాన్య కార్నర్లో రెండు ట్యాప్ పాయింట్స్ కూడా ఇచ్చున్నారు చూడండి. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియాలో ఉన్న సీలింగ్ అండి. ఇది సెట్ బ్యాక్ ఏరియా. ఇప్పుడైతే మనము మెయిన్ డోర్ ద్వారా లోపలికైతే ఎంటర్ అవుతున్నాము. ఇది మెయిన్ డోర్ అండి, హౌస్ యొక్క మెయిన్ డోరు. ఇది లోపలికి ఎంటర్ అవుతున్నామండి. ఇదంతా కూడా హాల్ ఏరియా చూడండి. డైనింగ్ ఏరియా, అదేవిధంగా రెండు బెడ్రూమ్లు, హాల్ ఏరియా, కిచెన్ ఏరియా కూడా ఉంటుంది హౌస్కి సంబంధించి. ఇదంతా కూడా ఇది ఇప్పుడు మనం ఒక బెడ్రూమ్లోకి వచ్చామండి. వుడ్ వర్క్ కూడా కంప్లీట్ చేసి ఉన్నారు. రెడీ టు మూవ్ అని చెప్పవచ్చు అండి. హౌస్ యొక్క వర్క్ కంప్లీట్ అయిపోయింది. ఇదంతా కూడా ఒక బెడ్రూమ్ అండి. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. ఇది పక్కనే ఉన్న అటాచ్డ్ వాష్రూమ్ అండి. బెడ్రూమ్స్కి ఒక విండో అయితే ఇచ్చున్నారు. ఇప్పుడైతే మనం హాల్ ఏరియాలో నుంచి హాల్ ఏరియాలోకి వెళ్తున్నామండి. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి పదిహేను అంకణాల ఆరు చదరపు అడుగులండి. కట్టుబడి వచ్చేసి పదహారు అంకణాల వరకు ఉంటుంది. అరవై ఎనిమిది లక్షలు చెప్తున్నారండి ఈ హౌస్ యొక్క బడ్జెట్. ఇది ఇప్పుడైతే మనం హాల్ ఏరియా అంతా కూడా కవర్ చేస్తున్నాం చూడండి. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. పక్కనే పూజా ఏరియా కూడా ఇచ్చున్నారండి. ఒక కబోర్డ్స్ చేసి పెట్టున్నారు, కబోర్డ్ ఇచ్చున్నారండి పూజా ఏరియాకి సంబంధించి. వుడ్ వర్క్తో చేసి ఉన్నారు. ఇదంతా కూడా టీవీ యూనిట్ అండి. పైన సీలింగ్ కూడా మీరు చూడవచ్చు. ఇప్పుడైతే ఒక బెడ్రూమ్ కవర్ చేసామండి. ఇది పూజ ఏరియా. పక్కనే ఉన్న మరో బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నాము ఇప్పుడు మనము. మాస్టర్ బెడ్రూము, చైల్డ్ బెడ్రూము, అదేవిధంగా kitchen area, die dining area, hall కూడా ఉంటుంది హౌస్కి సంబంధించి. ఇది అరవై ఎనిమిది లక్షలు చెప్తున్నారండి. రెండు బెడ్రూమ్లు కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. ఇది మరో బెడ్రూమ్ యొక్క అటాచ్డ్ వాష్రూమ్ అండి. మంచి డిజైన్ ఇచ్చున్నారు, వాల్ టైల్స్ కూడా.
ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి పడారుపల్లి దగ్గర వస్తుందండి. ఈ హౌస్ యొక్క ఫేసింగ్ వచ్చేసి దక్షిణం ఫేసింగ్ వస్తుందండి. ఈ వీడియోలో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా number nine four nine four seven double nine double eight టూను సంప్రదించవచ్చు. ఇది కిచెన్ ఏరియా అండి. ఇది మా యూట్యూబ్ ఛానల్ చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మా యూట్యూబ్ ఛానల్లో అతి తక్కువ బడ్జెట్లో కేవలం ఇరవై లక్షల నుండి రెండు కోట్ల బడ్జెట్ వరకు హౌసెస్కి సేల్స్కి ఉన్న ప్రాపర్టీస్ ఉన్నాయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఎప్పటికప్పుడు అపార్ట్మెంట్లు, ఇండివిజువల్ హౌస్లు, అదేవిధంగా ఫ్లాట్స్ అన్నీ కూడా మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you so much for watching friends. మరికొన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకుంటాను. Thank you.